చంద్రగిరి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో పులివర్తి నాని గెలుపొందడంతో మంగళం సప్తగిరి కాలనీ గ్రామ పంచాయతీకి చెందిన టీడీపీ నాయకులు బుధవారం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి సన్నిధిలో మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు సుబ్బు యాదవ్, సప్తగిరి కాలనీ పంచాయతీ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి అల్లా బాషా, ఉపాధ్యక్షులు నారాయణ, భానుప్రకాష్, అప్పిలి ప్రసాద్, గంగాదేవి, మధుసూదన్ రాజు, కృష్ణా నాయక్, శ్రీహరి పాల్గొన్నారు.
గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు అత్యధికమైనటువంటి ఓట్లతో మెజారిటీతో గెలవడం, అలాగే చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మా పులివర్తి నాని అన్న గారు గెలిచిన శుభ సందర్భంగా సప్తగిరి కాలనీ పంచాయతీ నుంచి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దగ్గరికి వచ్చి మొక్కులు తీర్చుకొని తలనీలాలు సమర్పించుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇప్పుడు.